This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం హైదరాబాద్ మహానగరంలోని గండిపేటలో ఉన్నాము. Gandipet Welfare Society founder president Rajashree madam గారిని కలవబోతున్నాము. ఏ లక్ష్యంతోని గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఏర్పాటు చేశారు అనేది మనం Gandipet Welfare Society founder president Rajashree madam గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సిటిజన్స్ పార్టిసిపేషన్ చాలా అవసరం దీంట్లోను. మరి సిటిజన్స్ ఇంకా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ చేసి, మేమైతే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము, బట్ సిటిజన్స్ కూడా కొంచెం బాధ్యత వహించి వాళ్ళు చేసే పని వాళ్ళు కరెక్ట్గా చేస్తే వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, ప్రకృతిని సేవ్ చేసే దాని గురించి ఇంకా చాలా సక్సెస్ అవ్వగలం. ఇంకా మాలాంటి ఎన్జిఓస్ కూడా చాలామంది బయటకు రావాలి. Waste management is the need of the hour. ఇప్పుడు ఒకళ్ళు చేస్తే పోయేది కాదు, గవర్నమెంట్కి చాలా చాలా సపోర్ట్ అందరి దగ్గర నుంచి రావాలి. వేస్ట్ మేనేజ్మెంట్ is మేము మన చుట్టూ చూసే వేస్ట్ని ఇంకా మేము భరించలేక మనమే ప్రాసెస్ చేద్దాము, గవర్నమెంట్కి సహకరిద్దామని మేము ముందు బయలుదేరాము. ఇప్పుడు ఈవెన్ మెట్ల బావి అంటే ఫర్ వాటర్ కన్జర్వేషన్కి మన వేల సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంతో కష్టపడి మెట్ల బావులు కట్టి వాటర్ కన్జర్వేషన్ కోసం కష్టపడిన దాన్ని ఇప్పుడు చాలా వరకు డిలాపిటేట్ అయిపోతుంది. అది ఇంకా కనుమరుగయ్యే టైం వచ్చింది. సో అలాంటప్పుడు మనం that's also waste management and water conservation, that also we should take up అని we first started in Bapu Ghat, and then slowly we have done 4, but we need to maintain also what we have done.